తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకులాల్లో సరికొత్త రికార్డు నమోదైంది. ఎన్నడూ లేనంతగా 5వ తరగతి సీట్లు భర్తీ అయ్యాయి. మే 17 లోపే భర్తీ ప్రక్రియ పూర్తి కావడం గురుకుల చరిత్రలో ఇదే మొదటిసారి. గురుకుల విద్యాలయ సంస్థ ఆధ్వర్యంలో 2025 నుంచి 26 వరకు విద్యా సంవత్సరానికి గాను టీజీఎస్డబ్ల్యూఆర్, ఈఏఎస్, టీఆర్ఏఎస్, ఎన్జేపీటీడబ్ల్యూఆర్ఎస్ సొసైటీలో 5వ తరగతి సీట్ల భర్తీకి గాను ఈ ఏడాది ఫిబ్రవరి 23న టీజీ సెట్ నిర్వహించారు. ఈ ప్రవేశ పరీక్షలో 4 సొసైటీల వారీగా సీట్లను 3 దఫాలుగా భర్తీ చేసి అర్హత పొందిన విద్యార్థుల మెరిట్ జాబితాను ఇదివరకు రిలీజ్ చేశారు. తాజాగా శనివారం విడుదల చేసిన 1,822 సీట్లతో 5వ తరగతి సీట్లు పూర్తిగా నింపారు. మే 3వ వారంలోపు 5వ తరగతి సీట్లన్నీ భర్తీ కావడం రికార్డ్ అని TG SET chief convener Alagu Varshini వెల్లడించారు. గురుకుల విద్యాసంస్థల ఆధ్వర్యంలో నడుస్తున్న జూనియర్ కాలేజీల్లో అడ్మిషన్కు అర్హత పొందిన విద్యార్థుల జాబితాను ఈ నెల 23లోగా వెల్లడించనున్నారని గురుకుల కార్యదర్శి తెలిపారు. రుక్మాపూర్ సైనిక్ స్కూల్ ఫలితాలు రిలీజ్. కరీంనగర్ జిల్లా రుక్మాపూర్ సైనిక్ స్కూల్లో 6వ తరగతి ప్రవేశాల కోసం దరఖాస్తు చేసుకున్న విద్యార్థులను 1-10 చొప్పున ఎంపిక చేసి ఫిజికల్, మెడికల్ టెస్ట్ నిర్వహించారు. ఈ టెస్టులో మొత్తం 80 సీట్లకు గాను 102 మంది విద్యార్థులు క్వాలిఫై అయ్యారు. క్వాలిఫై అయిన విద్యార్థుల జాబితాను శనివారం విడుదల చేశారు. మల్కాజిగిరి ఫైన్ ఆర్ట్స్ ఫలితాలు రిలీజ్. టీజీసీబ్ల్యూరేఎస్ ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఏదులాబాద్ ఫైన్ ఆర్ట్స్ స్కూల్లో 6వ తరగతిలో ప్రవేశానికి నిర్వహించిన స్కిల్ టెస్ట్ ఫలితాలు విడుదలయ్యాయి. మొత్తం 210 మంది విద్యార్థులు స్కిల్ టెస్ట్కు హాజరు కాగా 85 మంది క్వాలిఫై అయ్యారు. వారి పేర్లను శనివారం వెల్లడించారు. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.